అమ్మయ్యా ఈ రోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో నా కసి మొత్తం తీరిపోయింది ఏంటి నువ్వు ఫోన్లే కదా యాక్టింగ్ చేయడానికి ఒప్పుకుంటే ఓవర్ చేస్తున్నావు అవును కదా సారీ కీర్తి ఏదో కొంచెం బిల్డప్ ఇద్దామని అయితే ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తావా ఏదో ఫ్రెండ్షిప్ కొద్ది నేను నీ ఫ్రెండే కదా ప్లీజ్ సారీ చెప్తున్నాగా పట్టపగలు పబ్లిక్ మర్డర్ జరిగిన ఇంతవరకు మనం ఏమీ చేయలేకపోయామంటే మన మీద మనకే జాలి ఇస్తుంది అయ్యా సార్ తొక్కలో క్యాచ్ నీకు ఇదొక్కటే తెలుసు ఎవరిని క్యాచ్ పట్టాలో మాత్రం తెలియదు గుడ్ క్యాచ్ అని మాత్రం అంటాం పెద్ద పొడి చేసేవాళ్ళక్యా సారీ సార్ అసలు ఈ కేసులో ప్రాబ్లం ఏంటయ్యా మీకు తెలిసినట్టు ఉంది చెప్పండి సార్ ఏపీలో పుట్టినాడో కాబనా బీపీ ఉండాలా గదైతే నీకు లేనట్టు గట్లయితే పోలీసానికి సొగరుండకూడదే గదైతే నీకు లేనట్టు అరే పరేషానొద్దు సారు ఆరాసే మీ డ్యూటీ మీరు చేసుకోండ్రి నా కొడుకును చంపినోడు దొరికేంత వరకు నీ కొడుకు నా దగ్గరుంటాడు గంతే మాకీ కసం నీ కొడుకుని కిడ్నాప్ చేశా కానీ ఏం చెయ్యా నా కొడుకుని చంపినోడు దొరికేదాకా ఆ వదల నా సొంత సొంత కొడుకు లెక్క చూసుకుంటా బిడ్డ దూరం అయితే ఆ బాధ గెట్లంటుదో తెలియాలిగా మరి ఇప్పటిదాకా ప్రాబ్లం నాది ఈజీగా తీసుకుంటావు జోక్లేస్తావు ఇప్పటించి ప్రాబ్లం మీది జోకులయ్యావు గా తీసుకుంటావు ఏమే అబ్బాయింటికి వచ్చాడా ఇంకా రాలేదండి నాకు కూడా అదే టెన్షన్ గా ఉంది ఓకే ఇప్పుడు సంజయింది వస్తా బాయ్ నీ కొడుకు ఎదురు చూస్తుంటాడు